నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ గుండెపూడి శివ sudheersharma గురువు గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, శని త్రయోదశి రాబోతోంది. సో సకల కష్ట నివారణ అంటే సుఖాన్ని ఇచ్చేది ఆయనే, కష్టాలు ఇచ్చేది శనేశ్వరుడే. కాబట్టి ఆయన్ని ప్రసన్నం చేసుకోవాలి అని అంటే కనుక అద్భుతమైన రోజు డెఫినెట్గా శని త్రయోదశి. ఆ రోజున పాటించవలసిన విధి విధానాలు కానీ, లేకపోతే ఈ బాధల నుంచి తప్పించుకోవాలి అంటే కనుక ఏదన్నా ఒక రెమెడీ కానీ చెప్పండి గురుగారు.
శనీశ్వరుడు అనుగ్రహం కలిగితే అందరికీ చాలా బాగుంటుంది. చాలామంది ఏంటంటే శని దృష్టి కలిగితే ఏదో మనం ఏదో ఇదైపోతున్నాం అనుకుంటారు. శనికి రెండు రకాల దృష్టిలు ఉంటాయి, సుదృష్టి,
చెడు దృష్టి,
చెడు దృష్టి. రెండు. ఆయన ఉండేటువంటి స్థానాన్ని బట్టి మన రాశిని మన లగ్నాన్ని చూస్తూ ఉండేదాన్ని బట్టే మనకు ఉండేటువంటి చెడు మంచులు రెండు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ చాలామంది ఏంటంటే శనీశ్వరుడు చెడ్డవాడు ఎలా అంటే పాపం ఆయన నిజంగా ఓ మాట చెప్పాలంటే సినిమాలు కావచ్చు, కామన్ పీపుల్ కావచ్చు, ఎవడైనా నల్లగా ఉన్నా బాగుండకపోయినా వాడికి ఏదైనా బాధలున్నా శనిగాడు అనే పరిస్థితి వరకు వెళ్ళిపోయింది.
అవును, అంటే ఆ ఫ్రేజ్లో వచ్చే కష్టాల్ని బట్టి, వాళ్ళు పడిన బాధల్ని బట్టి అలా పేరు పెట్టారేమో.
నిజం ఓ మాట చెప్పాలంటే శనీశ్వరుణ్ణి ఓన్ చేసుకుంటున్నారు ప్రతి ఒక్కళ్ళు. వాడు వీడని ఎవరిని పిలుస్తాం మనం?
అవును, ఎంతో క్లోజ్ ఉన్న వాళ్ళని అంటూ ఉంటారు.
చాలా క్లోజ్ పర్సన్ మాత్రమే పిలుస్తుంటాం మనం.
అవును,
మనం క్లోజ్ చేసుకుంటున్నాం శనీశ్వరుణ్ణి.
కానీ లోపల వేరే బాధ ఆయన గురించి.
భావన తప్పనిసరిగా.
అవును.
ఇక్కడ శని బాధ లేని వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అంటే అతి తక్కువ మంది ఉంటారు. ప్రతి ఒక్కళ్ళకి ఏదో రకమైనటువంటి ఒక బాధ ఉంటుంది. అది ధనం కావచ్చు, వివాహం కావచ్చు, సంతానం కావచ్చు, కుటుంబం కావచ్చు, అలాగే మానసికమైనటువంటి వేదన కావచ్చు, ఈ రాజకీయపరమైనటువంటి ఒత్తిడులు కావచ్చు, అధికారులు అంటే ఏదైనా ఉద్యోగం చేస్తున్నా అక్కడ పైన ఉండేటువంటి అధికారులు కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లో ఏదో ఒక రకమైనటువంటి ఒక సమస్యతో చాలామంది కొట్టుమిట్టాడుతూ ఉంటారు.
ఇంకోటి గురుగారు, నేను విన్నాను, ఈ శని ప్రభావం ఎక్కువగా తీవ్రంగా ఉండి చెడు ప్రభావం ఫేస్ చేసేవాళ్ళు నష్టపోతూ ఉంటారంట, బిజినెస్ కానీ లేకపోతే ఆర్థికంగా అయితే పతనం అయిపోతారు అని అనేసి విన్నాను.
చాలా చాలా
నిజమేనా?
ఒక్కొక్క ఫేజ్లో అంటే ఇప్పుడు ఏళ్ళనాటి శని అని చెప్పి మూడు స్థానాలు ఉంటాయి ఆయనకి.
అవునా?
ఈ మూడు స్థా ప్రతి మనిషికి తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఇరవై ఒకటిన్నర సంవత్సరాలకు ఒక్కసారి ఏళ్ళనాటి శని ప్రతి మనిషికి వస్తుంది. దాంట్లో సందేహం ఏం లేదు. అది పుట్టినప్పుడు వచ్చిందా, మధ్యలో వచ్చిందా, ఆ తర్వాత వచ్చిందంటే ప్రతి మనిషికి
మరి కొంతమందికి శని అనుగ్రహం, శని ఉంది, డబ్బులు చాలా వచ్చాయి అని వింటూ ఉంటాం, అట్లా కూడా ఉంటుందా?
ఉంటుంది తప్పనిసరిగా.
అవునా? రెండు ఉంటాయి.
అంటే శని అయ్యో తప్పనిసరిగా ఏళ్ళనాటి శని కావచ్చు, శని మహర్దశ కావచ్చు, శని అంతర్దశ కావచ్చు. అది ప్రతి మహర్దశలో శని అంతర్దశ వస్తూనే ఉంటుంది. అలానే శని మహర్దశలో శని అంతర్దశ కూడా మొదట్లోనే వస్తుంది. ఏదైనా సరే వస్తూ మంచినిచ్చాడా జీవితంలో మర్చిపోలేనంత చెడుని వెళ్తూ ఇస్తాడు.
వస్తూ జీవితంలో మర్చిపోలేనంత చెడునిచ్చాడా ఆయన, వెళ్తూ అది మర్చిపోయి మరలా జీవితంలో మర్చిపోలేనంత మంచిని కూడా ఇస్తాడు ఆయన.
కానీ ఈ పీరియడే చాలా టఫ్.
టఫ్ అది. ఇప్పుడు ఒకటి చెబుతానమ్మా, శనీశ్వరుడు కర్మకారకుడు అని చెప్తున్నాం కదా, అంటే ఏంటి, మనం చేసుకునేటువంటి తప్పొప్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడే ఫిల్టర్ చేస్తుంటాడు ఈయన.
ఆ ఫిల్టర్ చేసే ప్రాసెస్లో ఏమవుతుందంటే పాపం తట్టుకునే వాళ్ళైతే ఓకే, తట్టుకోలేని వాళ్ళు సూసైడ్ వరకు వెళ్తారు.
చాలు
మరి ఆ ప్రభావం కూడా ఆయన వల్ల వచ్చిందే కదా, మరి ఆయనకేం దోషం రాదా?
చెప్తా. ఇక్కడ వాళ్ళు చేసినటువంటి పాపాలు ఎంతటి పాపాలైతే ఊరేసుకునేంత వరకు పరిస్థితికి వెళ్ళాలి వాళ్ళు
ఓ, అది కూడా మనిషి చేసిన కర్మ
కదా. ఇప్పుడు ఊరేసుకుని అంటే సూసైడ్ చేసుకుని చనిపోయేంత పరిస్థితి వరకు వెళ్తున్నారు అంటే వాళ్ళు చేసిన అంతకుముందు చేసినవి కానివ్వండి, ఈ జ ఈ జన్మలో చేసినవి కానివ్వండి, ఎంత ఘోరమైనటువంటి పాపాలు అయితే అలాంటి పరిస్థితికి వెళ్తారు
నేను ఈ టాపిక్ మీద మిమ్మల్ని అడగాలనుకున్నాను. ఎంతోమంది కూడా అది సరదాగా అంటారో లేకపోతే ఏమవుతుందో తెలియదు, కానీ నిజంగా కూడా సూసైడ్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు.
చాలా.
దానివల్ల వచ్చే కష్టాలు కూడా చాలా ఉంటాయి తర్వాత వాళ్ళు పోవడమే కాకుండా. అయితే ఈ సూసైడ్ చేసుకుని మధ్యలోనే వాళ్ళ జీవితం చాలిస్తారు అనేది జాతకంలో తెలుస్తుందా?
ఒకటమ్మా, ఇక్కడ మారక గ్రహం అని ప్రతి జాతకంలో ఉంటుంది. ప్రతి వ్యక్తికి మారకం అంటే మరణం, చనిపోయేటువంటిది.
ఓకే.
ఈ గ్రహస్థితి వచ్చినప్పుడు వీడు చనిపోతారని చెప్పవచ్చు.
ఓ,
ఏదైతే మారకం అవుతుందో, మారక స్థానం ఉంటుందో చెప్పవచ్చు తప్పనిసరిగా.
అంటే ఎలా చనిపోతారు అనేది కూడా చెప్పడానికి ఉంటుంది, ఓకే.
అది సూసైడా, యాక్సిడెంట్సా, మర్డర్సా, లేదంటే వీళ్ళ వ్యాధితో పోతారా, ఇలాంటివి. అంతదానికి మొన్న మధ్య కూడా విన్నా, ఎనభై సంవత్సరాలు అతను సూసైడ్ చేసుకున్నాడు.
అబ్బా, అంత ఏజ్,
భార్య పిల్లలు అందరూ బాగున్నారు, చక్కగా ఉన్నారు, ఏ రకమైనటువంటి సమస్య లేవు ఆయనకి.
ఇంకా ఎనభై ఏళ్ళు బతకాలి అంటే కష్టం కదా జీవితం.
బ్రతకు. ఆయన ఎందుకో రైల్వే స్టేషన్కి వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాడు ఇంట్లో వాళ్ళకి తెలియదు. టూ డేస్ అవుతుంది. టూ డేస్ తర్వాత రైల్వే స్టేషన్ నుంచి ఎవరికో వాళ్ళ వాళ్ళకి ఎవరికో ఫోన్ వచ్చింది, దాంట్లో నెంబర్ కనబడితే ఫోన్ చేశారు, మాకు ఏదో అనుమానంగా ఉందని మీరు రాండి అని. చూస్తా ఆయన ఇది అక్కడ ఉండే వాళ్ళు, ఆ రైల్వే స్టేషన్లో ఉండే వాళ్ళందరూ కూడా చెప్పింది ఏంటి అంటే వాళ్ళతో, అతను కావాలనే ముందుకు వెళ్ళిపోయాడండి, ట్రైన్ వచ్చేటప్పుడు ఒక్క క్షణం ముందే కావాలని ముందుకు వెళ్ళిపోయాడు, అది అర్థమవుతుంది మాకు అని చెప్పి చూసిన వాళ్ళందరూ చెప్పారు. అంటే ఎనభై సంవత్సరాలు కూడా ఆయనకు సూసైడ్ చేసుకోవాలని ఆలోచన పరిస్థితి ఏంటి? ఆయన కర్మకారకుడు శనీశ్వరుడు.
ఓకే.
సో ఈ ఆలోచన విధానాన్ని పుట్టించేటువంటి వాడు. ఈ శని బాధ పోతే నిజంగా నేను అంతకుముందు కూడా చెప్పాను మీతో, ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా మరలా తిరిగి రావడానికి శని మహర్దశ ప్రారంభం అయిన వెంటనే వెళ్ళిపోతుంటారు. అది పూర్తి అవగానే ఇంటికి వస్తుంటారు.
అవును, గత వీడియోస్లో కూడా చెప్పారు.
అది భార్యాభర్తల మధ్య గొడవలు కావచ్చు, లేదంటే ఇంట్లో చెప్పకుండా వెళ్ళిపోయిన పిల్లలు కావచ్చు, ఏమైనా కావచ్చు. ఇప్పుడు చాలా చోట్ల వీడియోస్ చూస్తుంటాం కదా, ఎన్నో సంవత్సరాల తర్వాత వేరే వేరే ప్రాంతాల్లో ఉంటున్న తండ్రి కొడుకులు, తల్లి కొడుకులు కూడా కలిసి ఉన్నటువంటి సన్నివేశాలు చూస్తూ ఉన్నాం మనం.
అవును అవును.
మరి దాని లక్షణం ఏంటి? వాళ్ళ కర్మ తీరిపోయింది, సో ఇక్కడి నుంచి వీళ్ళతో కలిసి ఉండాలనేటువంటి ఒక ఇది రాసిపెట్టింది కాబట్టి దాన్ని కూడా ఇలాంటి వాటికి కూడా కారకుడు ఎవరుతున్నాడంటే ఈ కర్మకారకుడు శనీశ్వరుడే అవుతున్నాడు.
ఓకే. ఓకే.
శని బాధ నివృత్తి కలిగి శనీశ్వరుడి అనుగ్రహం కలిగితే అన్నీ మంచిగా ఉంటాయి.
అయితే ఏం చేయాలంటారు ఈ శని త్రయోదశి?
నిజంగా ఈ ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు శనివారం బహుళపక్షంలో వచ్చేటువంటి త్రయోదశి, అమావాస్య ముందు వచ్చేటువంటి త్రయోదశి అంటే చాలా విశేషం. శని త్రయోదశి, అందులో ఆయన ఉండేదే నల్లగా ఉంటాడు శనీశ్వరుడు. కృష్ణపక్షం అంటే కృష్ణుడు అంటే కృష్ణపక్షం అంటేనే నలుపు రంగు ఒకటి. సో అక్కడ ఇద్దరు రెండు ఒకటి ఉంది, బలం అవుతుంది. అలాగే ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు ఈ సంవత్సరం వచ్చేటువంటి శని త్రయోదశి, ఈ శ్రావణ బహుళ త్రయోదశి శని త్రయోదశి ఏదైతే ఉందో ఆ రోజు ఇంకో విశేషం కూడా ఉంది.
ఏంటి?
శనీశ్వరుడు మూడు నక్షత్రాలకు అధిపతి. పుష్యమి, ఉత్తరాభాద్ర, అనురాధ, ఈ మూడు నక్షత్రాలకు అధిపతి. ఆయన అధిపతి అయినటువంటి పుష్యమి నక్షత్రం కూడా శనివారం కలిసి వస్తుంది.
ఓకే.
ఇంకా విశేషం చాలా. అంటే మనకుండేటువంటి శనీశ్వరుడి నుంచి ఆయన పెట్టేటువంటి బాధల నుంచి విముక్తి కలగడానికి చాలా విశేషమైనటువంటి రోజుగా ఈ శ్రవణ బహుళ త్రయోదశి ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు చెప్పుకోవచ్చు మనం
అయితే శివుడు బోలాశంకరుడు అని అంటారు కదా గురుగారు, మరి ఈ శనేశ్వరుడు కూడా మనం చేసే ప్రార్థనల వల్ల, మనం చేసే పనుల వల్ల తొందరగా మనకు అనుగ్రహాన్ని ఇస్తాడంటారా?
తప్పనిసరిగా, తప్పనిసరిగా.
ఇస్తారా? ఓకే.
ఇక్కడ ఇంకోటి కూడా ఏంటంటే పూర్వకాలంలో శివాలయాలలో మాత్రమే నవగ్రహాలు ఉండేవి. ఇప్పుడు అన్ని దేవాలయాల్లో ఉంటున్నాయి.
అవును.
కమర్షియల్ గాడ్స్ అయిపోయారు వాళ్ళు. ఓ మాట చెప్పానంటే, అంటే భక్తితో పోయినా పో పోకపోయినా భయంతో అయినా వెళ్తారు గ్యారంటీ.
ఓకే, వెళ్తారు. అవును, డెఫినెట్గా.
అమ్మో నవగ్రహాలు పూజ చేసుకోవాలి, ఆ గ్రహాలు బాగుంటే చాలా అంతా బాగుంటుంది, ఒక భయంతో వెళ్తారు అక్కడికి చాలామంది కూడాను.
అవును అవును అవును.
కాబట్టి అన్ని దేవాలయాల్లో నవగ్రహ దేవాలయాలు అనేది రావడం అది మంచిదే, దాన్ని చెడు అని చెప్పడం లేదు. శనికి అధిపతి ఈశ్వరుడు కాబట్టి శివాలయాల్లో మాత్రమే నవగ్రహాలు ఉండేవి పూర్వకాలంలో.
ఓకే. అయితే ఇప్పుడు చేయాల్సి చేయాల్సిన రెమెడీ ఏంటంటారు?
నిజంగా శనివారం ఏ శనివారమైనా శని పుట్టే పుట్టేటువంటి సమయం శని ఉషస్సు కాలం అంటారు. దాన్ని తెల్లవారుజాము నాలుగు గంటలని చెప్తాం. నాలుగు గంటలు లేచి పూజ చేయగలుగుతామా?
చేయాలి.
కష్టం. కనీసం ఆరు గంటల కల్లా స్నానం చేసి ఏడు గంటల వరకు శని హోరాకాలం ఉంటుంది. అది శని ఉషస్సు కాలం, శని హోరాకాలం. శని ఉషస్సు సమయంలో ఏ పని చేసినా తప్పనిసరిగా సత్ఫలితాన్ని ఇచ్చి తీరాల్సిందే. ఇప్పుడు ఇల్లు మారాలి, రెంటెడ్ హౌస్ అనుకుందాం. రెంటెడ్ హౌస్కి వెళ్ళాలి అంటే శనివారం రోజున మీ నక్షత్రం కలిసొచ్చేలా చూసుకుంటే, శనివారం బాగుంటే తెల్లవారుజామున నాలుగు గంటలు పాలు పొంగించండి, మరలా ఆ ఇంట్లోంచి సొంత ఇంటికి వెళ్తారు గ్యారంటీగా, తప్పనిసరిగా.
ఓకే.
అంటే నాకు మొట్టమొదటిగా నా సంపాదనతో మా విలేజ్ నుంచి గుంటూరులో నేను కాపురం పెట్టేటప్పుడు మా గురుగారు పెట్టినటువంటి నాకు ముహూర్తం అదే, Self experience.
సో సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ అది. Right. అయితే ఇంకా డెఫినెట్గా చేయాల్సిందే వాళ్ళందరూ.
మరలా నేను గుంటూరు నుంచి హైదరాబాద్ రావడం కూడా మళ్ళీ శనివారమే వచ్చాను.
ఓకే.
తెల్లవారుజామున నాలుగు గంటలకే పాలు పొంగిచ్చాను. మళ్ళీ అక్కడి నుంచి దివ్యంగా ఉంది చాలా.
ఓకే. ఇంకా అసలు చూసుకోక్కర్లేదా? శనివారం నాలుగు గంటలకైతే ఏ ముహూర్తం ఏ రోజు ఏంటి ఏం చూసుకోక్కర్ ఓకే.
ఏమక్కర్లంటే వాళ్ళ నక్షత్రంతో కుదరాలి. వాళ్ళ జన్మ నక్షత్రం కానీ నామ నక్షత్రంతో కానీ తప్పనిసరిగా కుదిరితే ఆ సమయంలో కనుక చేస్తే నిజంగా చెప్తున్నానమ్మా, నభూతో నా భవిష్యత్తు. అది నా సొంత అనుభవం.
గురుగారి ఇల్లు కూడా చాలా పెద్దగా ఉంటుందండి. కాబట్టి డెఫినెట్గా మీరు కూడా ఇది ట్రై చేయండి.
నిజంగా అమ్మా. ఇప్పుడు నేను గుంటూరులో పది సంవత్సరాలు ఒకే దేవాలయంలో పనిచేశాను. పది సంవత్సరాలు కూడా చక్కగా మంచి పేరు తెచ్చుకున్నాను, మంచిగా సంపాదించుకున్నాను. నా ఇద్దరు అక్కలు ఓ చెల్లికి పెళ్లి చేశాను అదే ఇంట్లో. నేను వివాహం చేసుకున్నాను. అక్కడి నుంచి హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చిన తర్వాత కూడా నా నక్షత్రాన్ని తగ్గట్టుగా చూసుకుని శనివారం రోజున పొద్దున్నే వచ్చాం, చక్కగా పాలు పొంగించుకున్నాం. అక్కడి నుంచి గుళ్ళో ఉన్న రెండు రూముల దగ్గర నుంచి వాళ్ళ రోజు నా సొంత ఇంట్లో ఉన్నాను, ప్రశాంతంగా మంచి వాతావరణంలో ఉన్నాను. కేవలం ఏంటంటే నిజంగా మా గురువు గారు నాకు అప్పుడు సూచించినటువంటి ఏదైతే ఉందో ఇప్పటికీ ఆయన్ని నేను చెప్తూనే ఉంటా, నిజంగా మీరు పెట్టిన ముహూర్తం గురువు గారు. అంటే అప్పుడు నాకు పదకొండేళ్ళమ్మా, ninety two ninety one ninety వన్లో ఇది జరిగింది.
హ్మ్. okay.
సో ఆ సమయంలో నాకు ఆయన పెట్టిన ముహూర్తం. అప్పటి నుంచి నేను చూసుకుంటే శని ఉషస్సు కాలం చాలా మంచిది. ఆ సమయంలో చేయలేకపోతే శని హోరా కాలంలో
హ్మ్.
శివాలయానికో లేదంటే నవగ్రహాలు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళండి, బయట కాళ్ళు కడుక్కోండి, చక్కగా ఒక నల్లటి వస్త్రం, కొద్దిగా నల్ల నువ్వులు, కొద్దిగా బెల్లము నల్ల నువ్వులు దంచినటువంటి చిన్న ఒక రోల్ ఒకటి ప్రసాదంలాగా, దాంతోపాటు చెముతో నీళ్లు, దీపారాధన సామాగ్రి, ఇవి మన దేవాలయానికి తీసుకుని వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
ముందు శనీశ్వరుడి దగ్గర చక్కగా శుభ్రం చేసి అక్కడ దీపారాధన చేసుకొని ఒక చెమ్ము నీళ్లు పోయండి. తర్వాత నువ్వుల నూనె పోయండి.
హ్మ్.
నల్లటి వస్త్రం ఉంటుంది కదా, ఆ వస్త్రాన్ని వేసి స్వామివారికి చక్కగా గంధం పెట్టి బొట్టు పెట్టండి. విగ్రహాన్ని ముట్టుకోవటంలో ఏ రకమైనటువంటి సమస్య లేదు. నవగ్రహాలు అందరూ స్పృశిస్తూనే ఉంటారు కాబట్టి చక్కగా ముట్టుకోవచ్చు. శనీశ్వరుని ముట్టుకుంటే అది ఒక పెద్ద అమ్మో శనీశ్వరుడు అనుకుంటారు.
అది కూడా ఒక సందేహం ఉంటుంది. వచ్చేస్తుంది.
ఏం లేదు, శనీశ్వరుడు అనుగ్రహం కలుగుతుంది తప్పనిసరిగా.
ఓకే.
చూడండి, ఉండే గ్రహాలు అందరికంటే శై మంచి శైనిష్గానే ఉంటాడు.
అవును.
దాని మీద నూనె పోస్తూనే ఉంటారు కాబట్టి చాలా షైనిష్గా ఉంటుంది.
అవును. షైనీగా ఉండి. అవును.
కాబట్టి చక్కగా గంధం పెట్టి బొట్టు పెట్టండి, నల్లటి వస్త్రం కప్పండి, నువ్వుల నూనెతో ఓం శం శనీశ్వరాయ నమః లేదా ఓం భ్రాం శనీశ్వరాయ నమః అనేటువంటి మంత్రాలతో చక్కగా శనీశ్వరుడికి ఆ నువ్వులు పాదాల దగ్గర వేయండి.
హ్మ్. హ్మ్.
ఎక్కడ పడితే అక్కడ వేయొద్దు. ఇప్పుడు మనకి ఏది పసుపు కుంకాలు కూడా మొహం మీద జల్లేస్తుంటారు, అలా కాకుండా పసుపు కుంకుమ గంధము అక్షతలు ఇవన్నీ కూడా పాదాల దగ్గర వేయండి.
అవును. అవును.
వేసి తీసుకెళ్ళినటువంటి ఈ నల్ల నువ్వులు బెల్లం మెత్తగా మిక్సీ చేసి తీసుకెళ్ళమని చెప్పాం కదా, ఇది నివేదన పెట్టండి.
హ్మ్.
నివేదన పెట్టి చక్కగా స్వామివారికి హారతి ఇచ్చేసి అగరబత్తీలు ధూపం దీపం నైవేద్యం పెట్టేసి రాండి. తప్పనిసరిగా శనీశ్వరుడు బాధ తీరుతుంది.
అలాగే గురుగారు.
లేదు ఇంకాస్త మంచిగా చేద్దాం, ఏదైనా చేయాలి అంటే నల్ల నువ్వులు,
హ్మ్.
దూది గింజలు తీయకుండా ఉన్నటువంటి పత్తి,
హుహు.
దాంతోపాటుగా ఉప్పు, క్రిస్టల్ సాల్ట్, మనం గళ్ళ గళ్ళ ఉప్పు అంటాం కదా, గళ్ళ ఉప్పు కొద్దిగా, దాంతోపాటుగా ఒక కేజీ బియ్యం కొద్దిగా, వీటితో పాటుగా ముఖ్యంగా ఒక ఇనప శీల ముందు రోజు ఇంటికి తెచ్చుకోండి.
గళ్ళ ఉప్పు అంట.
ఇనప మేకు చక్కగా గోడ కొట్టండి ఇంట్లో.
ఓకే, ఫ్రైడే రోజే.
మరుసటి రోజు వెళ్ళేటప్పుడు అది తీసుకొని వెళ్ళండి. గోడ కొట్టింది చక్కగా తీసుకొని వెళ్ళి ఇవన్నీ ఇందాక చెప్పిన నల్ల నువ్వులు, ఉప్పు, పత్తి, ఈ ఇనపశీల, బియ్యం ఎవరికైనా బ్రాహ్మణికి దానం చేయండి చక్కగా.
తీసుకుంటారా?
శని అందరూ కాదు, కొంతమంది మాత్రమే.
కానీ దానికి తగ్గ దక్షిణ కూడా ఇవ్వాలి. కొంతమంది తీసుకుంటారు. అమ్మో, అవి తీసుకోవడం వల్ల ఎంత
సాక్షాత్ వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకుండే శని బాధలు వీళ్ళు తీసుకోవడమే.
తీసుకున్నాడు కాబట్టి మరి దీనికి దక్షిణ కూడా డెఫినెట్గా ఇవ్వాలి.
తప్పనిసరిగా ఎక్కువ తీసుకుంటారు వాళ్ళు.
మరి మనది అంతా తీసుకుంటున్నారు అని అంటే
మరి అంతే కదా, మన కర్మనంతా ఆయన తీసుకోవడమే కదా. మరి తీసుకొని మరలా ఇంటికి వెళ్ళి సహస్ర గాయత్రి చేసుకోవాలి ఆయన. ఎంతమంది దగ్గర దానం తీసుకుంటే అన్ని వెయ్యి సార్లు గాయత్రి చేసుకోవాలి, దేవతార్చన చేసుకోవాలి. ఇవన్నీ మీ దగ్గర దానం తీసుకుని ఉచితంగా ఇంటికి పోయి గంటల తరబడి కూర్చోవాలంటే ఆయనకి పనులు ఉంటాయి కదా. కాబట్టి అంతే తప్పనిసరిగా ఈ మీరు ఇచ్చినటువంటి దోషం ఆయనకి ఎట్లా పోతుంది అంటే గాయత్రి మంత్రం ఉపాసన చేసుకోవడం ద్వారా పోతుంది.
సో డబ్బులు ఇస్తే అది ఒక బూస్ట్ లాగా
కాబట్టి తప్పనిసరిగా దానానికి తగ్గట్టుగా దక్షిణ. నువ్వులు కూడా ఇవ్వమన్నారు కదా, పది కేజీలు కేజీన్నర ఇట్లా అక్కర్లా, ఇన్ని చాలు.
కొన్ని,
ఒక ఫిఫ్టీ గ్రామ్స్ లేదా హండ్రెడ్ గ్రామ్స్ చాలు.
అంటే ఎంత క్వాంటిటీ ఇస్తే అంత పోతుంది అన్న ఆలోచనలో ఇస్తుంటారు.
ఎంత క్వాంటిటీ ఇస్తే అంత దక్షిణ ఇవ్వాలి.
దక్షిణ ఇవ్వాలి, రైట్. ఎందుకు అంటే వాళ్ళ ఫ్యామిలీస్లో కూడా ఆ తీసుకున్న వాళ్ళకే కాకుండా వాళ్ళ పిల్లలు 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 అనుభవించాల్సి వస్తుంది.
అందరూ అనుభవిస్తారు ఇక్కడ,
మీ పాపాలన్నీ వాళ్ళు క్యారీ చేయాల్సి వస్తుంది.
అంతే కదా, కర్మను తీసుకోవడమే కదా
అండ్ ఇప్పుడు కాకుండా నెక్స్ట్ జన్మలలో కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతుంది వాళ్ళకి పాప.
తప్పనిసరిగా. అందులో ఇంకోటి ఏంటంటే మా గురుగారు చెప్పేవారు, ఎన్ని నువ్వులు ఇస్తే అన్ని రూపాయలు ఇవ్వరా వాళ్ళకి దానం అని.
ఇంకా అలా అంటే పడిపోతారు వాళ్ళు.
నేను అన్న అంటే లెక్క పెడితే ఎంత అవుతుంది గురుగారు, యాభై గ్రాములు తీసుకుంటేనే దాదాపు ఒక ఎనిమిది వందలు తొమ్మిది వందలు వస్తుంది. ఇవ్వు, తప్పేం లేదు, ఇవ్వు అనేవాడు.
నిజమే కదా,
ఇవ్వు, తప్పేం లేదు, నీ కర్మనే కదా తీసుకుంటుంది ఆయన, నువ్వు అనుభవించలేకపోతున్నావు కదా, బాగుంటాం కదా.
ఇంకా లైఫ్ లాంగ్ మనం బాగుంటాం కదా.
కాబట్టి ఇలా దానం ఇవ్వు అని చెప్పి చెప్పేవారు. ఇలా దానం ఇవ్వడం. పూజ చేసినప్పుడు కాళ్ళు కడుక్కోవద్దు.
అది ఒక పెద్ద డౌట్.
చాలామందికి ఉండేటువంటి సమస్య, నవగ్రహాలకు పూజ చేస్తే కాళ్ళు కడుక్కోవటం, ప్రదక్షిణాలు చేసినా కాళ్ళు కడుక్కోవడం అనేది మహాపాపం.
కాళ్ళు కడుక్కొని తర్వాత నెక్స్ట్ దేవుడి గుడి ఏది ఉంటే అది వెళ్ళేసి వస్తాము.
ఎక్కడైతే కాళ్ళు కడుక్కుంటారో అక్కడ చేసినటువంటి పుణ్యం మొత్తం దాంతోపాటు పోయింది.
పోయింది, రైట్
యాని కానిచ పాపాని జన్మాంతరకృతాని చ, జన్మ జన్మ నుంచి చేస్తున్నటువంటి పాపాలు మొత్తం ప్రదక్షిణంతో పోతున్నాయని చెబుతుంటే పుణ్యం వచ్చినట్టు. వచ్చిన పుణ్యాన్ని కాళ్ళు కడుక్కుంటే ఇంకేముంటుంది, పోతుంది.
రైట్.
అందుకని చూడండి, మన పూర్వీకులు పాపమంతా ఈ శిరోజాలకి శిరస్సుకు చేరుతుంది, పుణ్యమంతా బొటన వేళకు చేరుతుంది.
అవును,
అందుకనే స్వామీజీలు, పీఠాధిపతులు, మఠాధిపతులు వాళ్ళ కాళ్ళను ముట్టుకొని ఇవ్వరు కదా.
కాళ్ళు ముట్టనివ్వరు. అవును,
మనం తలకేసే నీలాలు ఎందుకు ఇస్తాం? మనం ఇక్కడ ఉండేటువంటి పాపాలు మొత్తం పోవడం కోసం నీలాలు, తల నీలాలు ఇస్తాం.
మనం చేసుకున్న పాప పోవడం. అవును,
కాబట్టి కాళ్ళకు వచ్చినటువంటి పుణ్యాన్ని కడుక్కుంటే ఏముంటుంది, మొత్తం పోయినట్టే కదా. కాబట్టి అలా కాళ్ళు కడుక్కోవద్దు. దానం ఇస్తే కాళ్ళు కడుక్కోవద్దు.
రైట్. ఓకే గురుగారు,
లేదు ఇంకా మేము అనుభవించలేంత కష్టాలు ఉన్నాయి, ఇంకా దీనికి ఏమైనా పరిహారం ఉందా?
ఇలాంటిది సంకల్పం కోసం అంటే నేను మనం ముందుగా ఏదో ఆలోచించుకొని ఒక దాన్ని ఏదో ధనార్జన పరంగా ఆలోచించేటువంటి విధంగా ఏ రోజు నేనైతే ఆలోచించనమ్మా. ఏదైనా పూజ కానీ అలంకారం కానీ ఏదైనా విశేషమైనటువంటి భోగం కానీ చెయ్యాలి అనుకున్నది నాకు భగవంతుడు ఎప్పుడు కల్పిస్తాడో అప్పుడే చెప్తా దాని గురించి, అప్పుడే పేపర్ మీద పెడతాను నేను, అంతమించి వేరే పేపర్ మీద ఏ రోజు పెట్టను. నిజంగా మనం ఇక్కడికి వచ్చిన తర్వాత శని shanitrayodashi వస్తుంది, ఏదైనా చేద్దాం అనేటువంటి ఒక ఆలోచన వస్తే నాకు భగవంతుడు ఇచ్చినటువంటి ఆలోచన ఏంటి అంటే ఎంతసేపటికి శనీశ్వరుడి మంత్రం, మూల మంత్రం ఏదైతే ఉంటుందో శని మహర్దశ పంతొమ్మిది సంవత్సరాలు ఉంటుంది కాబట్టి పంతొమ్మిది వేల సార్లు ఆయన జప సంఖ్య ఉంటుంది మనకి.
అమ్మో.
కాబట్టి జపం పంతొమ్మిది వేల సార్లు మూలమంత్ర జపం, తద్దశాంశం అంటే పంతొమ్మిది వందలు, టెన్ పర్సెంట్ దాంట్లో పంతొమ్మిది వందలు క్షీర తర్పణం, తద్దశాంశం దాంట్లో టెన్ పర్సెంట్ నూట తొంభై హోమం, తదుపరి శనీశ్వరుడికి తైలాభిషేకం, ఆ తర్వాత నల్ల నువ్వులు దానం.
ఓకే, ఎవరైతే మేము చేసుకోలేము ఇలాంటి ప్రాసెస్ అని అనుకునే వాళ్ళు ఒక గురువు ద్వారా చేయించుకుంటే డెఫినెట్గా దానికి అద్భుతమైన రెమెడీగా పనిచేస్తుంది.
తప్పనిసరిగా
కాబట్టి ఈ హోమం కూడా పార్టిసిపేట్ చేయొచ్చు.
బ్రాహ్మణులు కూడా ఏదో ఒకళ్ళు ఒకళ్ళు కూర్చొని జపం చేయడం కాదు, కనీసం ఒక ఏడుగురు ఉంటారు. ఏడుగురు ఉండి జపం చేస్తేనే పంతొమ్మిది వేల సంఖ్య రెండు గంటల్లో చేయగలుగుతాం శనీశ్వరుడికి. కాబట్టి పంతొమ్మిది వేల జప సంఖ్య చేయించి, పంతొమ్మిది వందల సార్లు తర్పణం చేయించి, నూట నూట తొంభై సార్లు హోమం చేయించి, తర్వాత శనీశ్వరుడి విగ్రహానికి తైలాభిషేకం చేయించి ఈ నల్ల నువ్వులు దానం ఇప్పించడం అనేది జరుగుతుంది.
ఓకే.
ఇది ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొనేటువంటి అవకాశం దొరుకుతుంది తప్పనిసరిగా. మన హనుమత్ ప్రత్యంగిర వారాహి యజ్ఞస్థలిలో ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు సామూహికంగా జరుగుతుంది. డైరెక్ట్ వచ్చి చేయించుకునేటువంటి వాళ్ళు డైరెక్ట్ రావచ్చు, పరోక్షంగా ఉండేటువంటి వాళ్ళు పరోక్షంగా గోత్రనామాలతో చేయించుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇలాంటిది నిజంగా మాట చెప్పాలంటే సామాన్యంగా ఇంతవరకు ఇలాంటి పూజా కార్యక్రమం ఇంతవరకు ఎక్కడా చేయలేదు కూడా, ఎవరు చేయలేదు కూడా. కొత్తగా ఆలోచన వచ్చింది, మంచిగా జనాల కోసం అతి తక్కువ ఖర్చుతో ఏదైనా చేయిద్దాము అనుకుంటే మాత్రం తప్పనిసరిగా ఇది మంచి పరిహారం అవుతుంది. కాబట్టి ఇది చేయించుకోండి. దీంట్లో ప్రత్యక్షంగా పరోక్షంగా మీ అవకాశం ఉండేటువంటి విధంగా పాల్గొనండి. శనీశ్వరుడి బాధ నుంచి విముక్తి కలగడానికి సంపూర్ణమైనటువంటి అవకాశాలు కలుగుతాయి.
అలాగే గురుగారు. సో ఒక చక్కటి రెమెడీ చెప్పారు. ఎట్ the same time చేసుకోలేము, మీ ద్వారా చేయించుకోవాలి, మాకు చాలా బాగుంటుంది అని అనుకునే వాళ్ళు డెఫినెట్గా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. హనుమత్ వారాహి ప్రత్యంగిరా టెంపుల్లో గురువుగారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరపబడుతుంది. అయితే మీకు ఇక్కడ ఇంకొక డిస్క్లైమర్ ఏంటి అంటే, గురువుగారి వీడియోని మా Kiran TV Bhakthi వీడియోస్ని యూజ్ చేసుకొని గజానంద్ వన్ ఫైవ్ సెవెన్ సిక్స్ ఏదో నెంబర్ ఉంది, దాంట్లో పెట్టి వాళ్ళ నెంబర్స్ వేసుకొని వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది, డబ్బులు వేయించుకుంటున్నారు. కాబట్టి ఒక్కసారి మరి ప్రత్యేకంగా మీరు కిరణ్ టీవీలో వచ్చే భక్తి టీవీలో వచ్చే ఫుల్ లెంత్ వీడియో చూసి ఆ వీడియోలో ఉండే నంబర్కి మాత్రమే కాల్ చేయండి. వేరే ఏ నెంబర్స్కి కాల్ చేసినా మాకు సంబంధం లేదు. గురుగారి పేరు చెప్పినా కానీ గురుగారికి కూడా ఎలాంటి సంబంధం లేదు. ఎందుకంటే వాళ్ళు ఎవరో మిస్లీడ్ చేస్తున్నారు. మీకు ఆల్రెడీ గత వీడియోస్లో కూడా నేను చెప్పడం జరిగింది. ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసిన వీడియో కానీ ఇంకొక వీడియో కానీ కాల్స్ చేస్తే మాకు ఎటువంటి సంబంధం లేదు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.